హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me yoji. Actually ఈ వీడియో వచ్చేసి balconymake over అనమాట. ఈ వీడియో మొత్తం అంతా కూడా ఒక రోజు తీసింది కాదు, పార్ట్స్ పార్ట్స్లో తీసింది. సో మొత్తం అంతా కంబైన్ చేశాను. అండ్ అలానే కొన్ని పార్ట్స్ కూడా రికార్డ్ చేసి మిస్ అయిపోయాయి అనమాట. బై మిస్టేక్ డిలీట్ చేసేసినట్టున్నాను. మొత్తం మా బాల్కనీ పెద్దగా ఏం కాదులేండి, ఉన్న వాటిలోనే నీట్గా ఎలా క్యూట్గా చేసుకున్నామో మొత్తం ఈ వీడియో మొత్తం కూడా చూడండి.
యాక్చువల్లీ మొక్క బాల్కనీలో ఉండాలి. ఆ మొక్కలు తీసుకొచ్చి ఇప్పుడు రూమ్ లో పెట్టామన్నమాట నార్మల్ గా. ఎందుకంటే మా ఆయన బాల్కనీ క్లీన్ చేశారు మార్నింగ్ నుంచి, చాలా కష్టపడ్డారు. ఎందుకంటే బాల్కనీలో మొక్కలన్నీ కూడా చాలా పాత అయిపోయాయి. మేము చేసిన తప్పు ఏంటంటే మొక్కలకి రెడ్ సాయిల్ యూజ్ చేసామన్నమాట, ఎర్రమట్టి. మంచిగా పెరుగుతాయని చెప్పి మంచిగా అయితే పెరిగాయి, కానీ అవి సాయిల్ గట్ట బయటకు వచ్చేసి గోడలు మొత్తం మరక మరకలు అయిపోయాయి అనమాట. సో మాకు నచ్చలేదు, అందుకని చెప్పి మొక్కలన్నీ కూడా తీసేసి ఒకసారి నీట్గా మళ్ళీ కొంచెం పెయింట్ వేసేసి అంత నీట్గా పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. సో అందుకని చెప్పి ఇప్పుడు బాల్కనీ అయితే క్లీన్ చేస్తున్నాం అనమాట. అదొక పెద్ద టాస్క్ ఉంది. ఈరోజు మార్నింగ్ యాక్చువల్లీ మేము 5 o'clock లేచిపోయాం. సో పనులన్నీ కూడా కొంచెం వేరంగా అయ్యాయి, ఇంకా మా ఆయన పనులు కూడా అయ్యాయి. నేనైతే టెంపుల్కి వెళ్ళి వచ్చాను కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుని తర్వాత వంట చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇగోండి మొక్క అయితే మేము అరకులో కొన్నాము. ఇది తీసుకుని ఒక 1 year అవుతుంది, కానీ ఎంత మంచిగా గ్రో అయిందో చూడండి ఈ మొక్క. అలానే ఈ గోళమేమో కింద తులసి మొక్క వేయడానికి అని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. దీని పెయింటింగ్ కూడా నేనే వేసాను యాక్చువల్లీ ఇదంతా కూడాను. కానీ తులసి మొక్క ఎన్నిసార్లు వేసినా సరే బతకలేదు అనమాట. సో ఇంకెప్పుడైనా సరే ట్రై చేద్దాంలే అనేటట్టు ఇంకా అందులో ఈ మొక్క వేస్తే చాలా మంచిగా గ్రో అయింది. నాకైతే చాలా నచ్చింది. యాక్చువల్లీ ఏంది ఈ సెల్ఫ్ అసలు ఇప్పటి వరకు అసలు ఎప్పుడు సర్దలేదన్నమాట, అందుకే ఉంది. సో కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ ఉన్నది గ్రీన్ మ్యాట్ ఉన్నది ఈ పైన, ఇగోండి గ్రీన్ మ్యాట్ ఏమో మా ఆయన ఇంట్లో దిగిన కొత్తలో కొన్నారు. ఫస్ట్ బాల్కనీలోకి అయితే గ్రీన్ మ్యాట్ తీసేసుకున్నారు, అది ఇప్పటి వరకు యూజ్ చేయలేదు అనమాట. ఇంకేముంది, పోతే పోయింది, ఉంటే ఉన్నది. ఇంకా అటు సైడ్ మాకు వర్షం అన్ని ఎండ అన్ని వస్తాయి అనమాట. సో ఏమైతే అది అయ్యింది, వేసేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయి ఇప్పుడు బాల్కనీ అయితే మేము నీట్గా క్లీన్ చేసుకుంటున్నాము. నేను మీకు చూపిస్తాను దాన్ని.
ఫస్ట్ అయితే మేము ఆ ర్యాక్ మీద ఉన్న మొక్కలన్నీ కూడాను తీసేసి ఇలా కిందన పెట్టేశాము. ఎక్కువగా ప్లాంట్స్ ఏం కాదు కానీ ఇలా ఉన్న వాటినే మంచిగా పెట్టుకున్నాము. దానికి తోడు హ్యాంగింగ్ ప్లాంట్స్ అవన్నీ ఉండేవి. చాలా ప్లాంట్స్ ఇంకా చచ్చిపోయాయి అనమాట. నాకు ఇంకా అంతగా ఇంట్రెస్ట్ లేక ఇంకా అలా వదిలేసాను వాటిని. నెక్స్ట్ అయితే మా ఆయన నీట్గా కింద కనిపిస్తున్న వాల్కి ఎల్లో పెయింట్ వేసేసారు. చెప్పాను కదా రెడ్ సాయిల్ వల్ల రెడ్ రెడ్గా మరకలైపోయాయి గోడలకి, సో అందుకని చెప్పి పెయింట్ వేశారు. ఇంకా వీటికి కూడా వైట్ కలర్ పెయింట్ వేయాల్సి ఉంది. చూడండి, ఇవి కూడా రెడ్ సాయిల్ వల్లనే ఇలా అయిపోయాయి.
అండ్ అలానే ఇంటి ముందు కూడా మొక్కలు వేసేసి చాలా రోజులు అయిపోయింది. అవి కూడా ఎందుకంటే నేలలో వేస్తే అది మనకి చాలా బలంగా పెరుగుతాయి కదా.
మేము చిన్న చిన్న పాట్స్లో వేయడం వల్ల అంత బలంగా పెరగట్లేదు అనమాట. దానికి శక్తి ఉన్నంత వరకు పెరుగుతున్నాయి, తర్వాత ఆగిపోతున్నాయి. ఇంక ఇంటి ముందు కూడా మొక్కలు కొన్ని వాడిపోయినట్టుగా అయిపోయాయి, అవి కూడా రీప్లేస్ చేయాలన్నమాట.
ఇంకా మొక్కలన్నీ కూడా అక్కడి నుంచి పక్క రూమ్కి షిఫ్ట్ చేసేసాము. చెప్పాను కదా కొన్ని క్లిప్స్ డిలీట్ అయిపోయాయి అని చెప్పి. ఈ మొక్కలే ఆ పక్క రూమ్లో పెట్టినవి అవన్నీ కూడా క్లిప్స్ డిలీట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే నీట్గా సర్ఫేస్ క్లీన్ చేసేసాను, మొత్తం రెడ్ మార్క్స్ ఎక్కడా లేకుండా కూడాను. ఇలాంటివి మేము మ్యాక్సిమం నైట్ టైమే చేస్తుంటాము, ఎందుకంటే మాకు వాటర్ సరిగ్గా వెళ్ళేది సరిగ్గా ఉండదన్నమాట. ఇక్కడేమో బట్టలు ఆరేసుకోవడానికి అని చెప్పి బాల్కనీలో ఇలా క్లిప్స్ పెట్టేసి ఇలా వైర్స్ అనేవి నీట్గా కట్టుకున్నాము. మ్యాక్సిమం నేను మేడ మీద కన్నా ఇక్కడే ఎండేస్తుంటాను బట్టలు అనేవి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బాల్కనీ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా గ్రీన్ మ్యాట్ అయితే వేసేసాము. అది మొత్తం అంతా కూడా ఒక రెక్టాంగిల్ షేప్లో వచ్చింది. మా ఆయన గారు ఆర్డర్ పెట్టారు సైజ్ బట్టి. ఇంక ఇక్కడేమో ఇలా కార్నర్స్ ఉంటాయి కదా, అవి మంచిగా ఫిట్ అవ్వడానికి అని చెప్పి ఎక్సెస్ పార్ట్స్ ఉంటే అవి కట్ చేసేస్తున్నారనమాట. ఇక్కడ మా పాప చూడండి కప్పలా ఎలా ఎక్కిందో మా ఆయన మీదకి. యాక్చువల్లీ తిను ఎప్పుడు ఇలానే చేస్తుంటుంది. ఇతను ఏ వర్క్ చేసినా సరే, ఇతను అన్నం తింటున్నా సరే అతను అలా కూర్చోవాలి, కానీ ఫస్ట్ ఇదైతే ఎక్కిపోతుంది అనమాట. ఇంకా ఎక్కిందే చాలక ఇంకా చూడండి ఇంకా పైకి ఎక్కిపోయింది. ఇలా ఉంటుంది మా పాపతోని. మాకైతే అలవాటే, నా మీదకి అంతగా కాదు కానీ మా హస్బెండ్ మీదకైతే తిన్నప్పుడు కానీ అతను ఎప్పుడైనా కింద కూర్చొని ఏమైనా వర్క్ చేసినా సరే ఫస్ట్ మా పాప అయితే ఇలా ఎక్కిపోతుంది. అటు సైడ్ మొత్తం అంతా కూడా కట్ చేసేసారు. ఇంక ఇటు సైడ్ కూడా ఇలాగ కార్నర్స్లో కట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా కట్ చేసిన తర్వాత మిగిలిన పార్ట్స్ అయితే ఇలా మిగిలాయి, అవి కూడా ఇంక అక్కడే వేసేసాంలేండి. అండ్ ఫైనల్లీ మొక్కలన్నీ కూడా నీట్గా ఇలా పెట్టేశాను. కొన్ని ప్లాంట్స్ వరకు అయితే తీసి పారేశారనమాట. హై మెయింటెనెన్స్ ప్లాంట్స్ ఏం కాకుండా అన్నీ కూడా నార్మల్గా లో లైట్లో అలా ఉండే ప్లాంట్స్ మాత్రమే వేశాను. ఎక్కువగా ప్లాంట్స్ ఇంకేం పెంచాలనుకోవట్లేదు, ఇంక అన్నీ కూడా కిందన పెట్టేశాము. ఎదురుగా ర్యాక్ మీద అయితే ఇంకే ప్లాంట్స్ అస్సలు పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే ప్లాంట్స్ వల్ల ర్యాక్ పాడైపోతుంది. మ్యాక్సిమం పాట్స్లోని మనీ ప్లాంటే ఉంటుంది. ఇంక ఇది స్నేక్ ప్లాంట్ ఒకటి. ఇంకేవైతే మొక్కలు ఇంక అలా చనిపోతాయో ఇంక అవి కూడా ఇంకా మార్చేస్తుంటానమాట. లో మెయింటెనెన్స్లో మంచిగా గ్రీన్గా కనిపించేది ఇంకా మనీ ప్లాంట్ ఒకటే. సో అవైతే ఎక్కువగా పాట్స్లో వేశాను. ఇంక ఇలా అయితే మా బాల్కనీ మొత్తం కూడా మేక్ ఓవర్ చేసుకున్నాం. అంటే సింపుల్గా ఏం పెద్దగా ఏం చేయలేదు. యాక్చువల్లీ ఇంకా చాలా ఐడియాస్ ఉన్నాయి చేయాలని చెప్పేసి చేస్తాను ఫ్యూచర్లో. ఇంకా ఈ స్పైడర్ ప్లాంట్స్ ఏమో ర్యాక్ మీద పెట్టేశాను. ఈ 2 స్పైడర్ ప్లాంట్సే కిందన పెడితే ఇంకొంచెం ఓవర్గా అనిపిస్తుంది. అండ్ అలానే కిందన మేము కూర్చోవడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతున్నాం అనమాట. ఈ గ్రీన్ మ్యాట్ వేసిన తర్వాత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది ఈ స్పేస్ చూస్తే. మేము మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ వచ్చేది ఈ ఏరియాకే అనమాట.
ఎందుకు మేము ఫస్ట్ ఈ ఏరియాకి వస్తామంటే ఇక్కడ మేము బ్రష్ చేసిన సింక్ ఒకటి ఉంటుంది. సో అందుకని చెప్పి మేము ఈ ఏరియాకే వస్తాము. ఇప్పుడైతే మంచిగా మ్యాట్ వేసి మాకు నచ్చినట్టు చేసుకున్నాము ఈ ఏరియాని. ఇంక ఇక్కడితో అయిపోలేదు, నేను ఇంకా వాల్స్కి కూడా మంచి గ్రీన్ సీనరీస్ ఉన్నవి ఫోటో ఫ్రేమ్స్ కానీ ఇంకా ఆర్టిఫిషియల్ బర్డ్స్ కానీ ఇంకా అవన్నీ పెడుతుంటాను. ఫైనల్లీ మా బాల్కనీ మేక్ ఓవర్ అయితే ఇలా చేసుకున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.